ఇప్పుడే మనం గిరిగ్రామ దర్శినికి వచ్చాం. సుస్వాగతం గిరిదర్శిని. టికెట్ కౌంటర్ ఇది. ప్రైజెస్ ఎలా ఉన్నాయో ఒకసారి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ప్రైస్ డీటెయిల్స్ ఉన్నాయి ఇక్కడ. Adults 50 rupees. Chocolate flag factory no రాలేదు నాకు.
ఇప్పుడు మేము araku valley నుంచి గిరిగ్రామ దర్శినికి వెళ్తున్నాం. araku valley నుంచి దాదాపు ఒక 7 కిలోమీటర్లు వస్తుంది గిరిగ్రామ దర్శినికి. araku నుంచి మనం 4 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత పెదలబుడు అనే సైన్ బోర్డు కనబడుతుంది. అక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది గిరిగ్రామ దర్శినికి.
ఇప్పుడే మనం గిరిగ్రామ దర్శినికి వచ్చాం. టికెట్ కౌంటర్ ఇది. ప్రైజెస్ ఎలా ఉన్నాయో ఒకసారి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ప్రైస్ డీటెయిల్స్ ఉన్నాయి ఇక్కడ. అడల్ట్స్ 50 రూపీస్, చిల్డ్రన్స్కి అయితే 20 రూపీస్ అనమాట. ఇక ట్రెడిషనల్ డ్రెస్సింగ్ అయితే మేల్ అయితే 150, ఫీమేల్ అయితే 250. అలానే ఇక్కడ చాలా యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. బట్ రేట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ మేము వచ్చేసరికి లాక్ చేసి ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఎవరో ఉన్నట్లున్నారు, లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇప్పుడు ఒక ఫ్లవర్ గమనించారా, ఇది డిఫరెంట్గా ఉంది కదా. పదండి మనం లోపలికి వెళ్ళి గిరిగ్రామ దర్శిని దర్శించుకుందాం. రిచువల్ రూమ్ అంటే పూజ గది. పూజ గదిలోకి వెళ్తున్నాం. ఎవరు లేరు, మేమే తీసుకొని మేమే వెళ్ళాలి. లేడీస్ రాలేదంట, టికెట్ ఇచ్చిన అతను చెప్పాడు. సో ఇదిగోండి ఇది పూజ గది.
పెళ్లి గట్రా చేస్తారని చెప్పి
ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేస్తారంట.
25,000 చార్జ్ చేస్తారు.
25,000 ఈ
ట్రైబల్ ఇది ప్రకారం చేస్తారు.
tribal culture ప్రకారం ఇక్కడ మ్యారేజ్ జరుగుతాయంట. 25,000 రూపీస్ తీసుకుంటారంట. అదే నెక్స్ట్ కిచెన్కి వెళ్దాం. ఓకే, ఇప్పుడు మనం కిచెన్కి వెళ్దాం. లేడీస్ వస్తున్నారు. సో ఇది కిచెన్. లేడీస్ వస్తున్నారు ఇప్పుడే. ఇదిగోండి అయితే కిచెన్.
కిచెన్ ఎలా ఉంటుంది. లాంతర్లు ఎప్పుడో చిన్నప్పుడు చూసాను నేను లాంతర్లు, బాగున్నాయి. ఇవాళ వండుకునే పాత్రలు, గరిటెలు చూసారా, చెక్క గరిటెలు, చెక్కతో చేసిన గరిటెలు, కుండ, ఇది వెరైటీగా ఉంది.
అరే అలా ఎవరైనా సమ్మలేంచారు.
రోస్టర్ క్యాప్చర్ అంటే ఇక్కడ కోళ్ళను వదులుతారు. కోళ్ళను వదిలి లోపలికి వెళ్ళాలి. ఇలా కోళ్ళను వదులుతారు, వాటిని మనం పట్టుకోవాలన్నమాట. దీనికి 100 రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు. చాలా సరదాగా ఉంటుంది, ఫన్గా కూడా ఉంటుంది. మనం పట్టుకుంటుంటే పారిపోతుంటాయి. అదే మా ఇంటి దగ్గర అయితే ఒక 5 కోళ్ళు ఉన్నాయి. జస్ట్ బియ్యం గింజలు వేస్తే దగ్గరికి వచ్చేస్తాయి అవి. ఇది మీటింగ్ హాల్, ఇది మీటింగ్ హాలా వచ్చారు. ఇది పెళ్లి మండపం అంట. ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. 25,000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ట్రైబల్ కల్చర్ ప్రకారం ఇక్కడ మ్యారేజెస్ జరుగుతాయంట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇగో ఇది మిల్లెట్ ప్రాసెసింగ్ రూమ్. ఇది మిల్లెట్ ప్రాసెసింగ్ రూమ్ అంటది. ఇగో తిరగలి అలాగా తిప్పితే పిండిగో పిండి వస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాం. వీటిని రాగులు అంటారు వీటిని. ఇగో రోకలతో దంచుతారు. ఇగో రోకలు ఉంది కదా, రోకలతో ఇందులో వడ్లేసి దంచుతారు అనమాట. క్యారీ బ్యాగ్స్. లోపల చాలా చల్లగా ఉంది. ఇది కూడా మిల్లెట్ ప్రాసెసింగ్ అంట. చెక్కది. ఇగో చెక్క చూస్తున్నారా, చెక్కది ఇది. అంతే, లోపల ఏం లేదు. సో ఇదేంటంటే బ్యాంబూ క్రాఫ్ట్స్ అంట. వావ్, ఇది చూసారా, చాలా వెరైటీగా ఉంది. స్టాండ్ ఇది, దీని మీద అలా పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంది, చాలా వెరైటీగా ఉంది. వావ్, చాలా బాగున్నాయి. అమ్మో తేనెటీగ ఉంది ఇందులో, కందిరీగ సారీ. డెకరేషన్ కోసం, ఇంట్లో డెకరేషన్ కోసం తయారు చేసినవి చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్గా కూడా. ఇదిగోండి, ఇది బాణం, తాడు తెగిపోయింది, బాణం కూడా తయారు చేశారు.
మా వాడు కావిడి పట్టుకొని పొలానికి వెళ్తాండే. అయ్ గైస్, మొత్తానికైతే గిరిగ్రామ దర్శిని అయితే చూసేసాం. ఈ గిరిగ్రామ దర్శిని అనేది ఐటీడీఏ సంస్థ ఆధ్వర్యంలో రన్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు మా నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాం.
ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ అనేది araku valley నుంచి 2.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది.
చాలామంది వచ్చారా. చాక్లెట్ ఫ్యాక్టరీ రాలేదు నాకు. టికెట్ కౌంటర్కి అడల్ట్స్ 50, చిల్డ్రన్స్ 40.
ఇక్కడ మనం తీసుకున్న టికెట్కి ఒక చాక్లెట్ ఫ్రీగా ఇస్తారు. ఆఫ్ సీజన్ కాబట్టి టూరిస్టులు పెద్దగా కనిపించట్లేదు. అదే సీజన్లో వస్తే ఇదంతా టూరిస్టులతో నిండిపోద్ది. చిన్నపిల్లల కోసం అని చెప్పి ఇక్కడ చాలా యాక్టివిటీస్ అరేంజ్ చేశారు. పిల్లలు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఈ ఏరియాలో.
Bean to bar chocolate factory. ఇక్కడ గింజ నుంచి చాక్లెట్ తయారయ్యేది విధానాన్ని పూర్తిగా ఇక్కడ వివరిస్తారు. లోపల వీడియో not allowed అనమాట, అందుకే బయట నుంచి వీడియో తీస్తుంది. ఇక మాకు టికెట్కి ఒక చాక్లెట్ ఇచ్చారు. ఆ చాక్లెట్ మనం ఓపెన్ చేసి టేస్ట్ చేస్తాడు ఎలా ఉందో. లోకల్ మేడ్ చాక్లెట్ ఎలా ఉంది? బాగుందా?
మేమైతే ఈ ఐటమ్స్ తీసుకున్నాం. చాక్లెట్ పౌడర్ ఒకటి, ఓ 4 చాక్లెట్స్ తీసుకున్నాం. ఇది వేడి పాలల్లో కలుపుకొని తింటే తాగితే, సారీ వేడి పాలల్లో కలుపుకొని తాగితే బాగుంటుంది. గాయస్, మా ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ టూర్ అయిపోయింది. నెక్స్ట్ మేము అరకు నుంచి కటిక వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం వయా సుంకరమెట్ట. ఇది కొత్త రూటు, చాలామందికి తెలియకపోవచ్చు. అందరూ బొర్రా కేవ్స్ నుంచే వెళ్తారు. మేము సుంకరమెట్ట నుంచి వెళ్తున్నాం. ఆ రూట్ ఎట్లా ఉంటుంది ఏంటనేది మీకు వీడియోలో చూపిస్తాం.
ఇప్పుడే మనం araku valley నుంచి సుంకరమెట్ట చేరుకున్నాం. ఈ సుంకరమెట్ట నుంచి కటిక వాటర్ ఫాల్స్ అనేది 7 కిలోమీటర్లు వస్తుంది. సో ఈ రూట్ అంతా మాత్రం చాలా అడ్వెంచరస్గా ఉండబోతుంది.
గాయస్ అదిగోండి ఎదురుగా కనబడుతుంది కదా, అదే మన కటిక వాటర్ ఫాల్స్. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ నుంచి వ్యూ బాగుందని ఇక్కడ బైక్ పార్క్ చేసి వీడియో తీస్తున్నాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అంటే వర్షాకాలం కాదు కదా, అందుకే లైట్గా వస్తుంది వాటర్. సో అక్కడికి వెళ్దాం కంప్లీట్గా. అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇదిగోండి.
రూట్ అయితే ఇంకా పూర్తిగా పూర్తి చేయలేదు, సగం వరకు వేశారు. చాలా వరకు ల్యాండ్ స్లైడింగ్ జరిగింది. ఓన్లీ బైక్స్ మాత్రమే రాగలుగుతాయి, కార్లు అవి కూడా రావచ్చు, కానీ వర్షం పడితే అస్సలు రాలేము. కాబట్టి మనం ఈ రూటు అస్సలు ప్రిఫర్ చేయొద్దు.
వర్షాకాలం ఈ రూట్ ప్రిఫర్ చేయకండి.
ఈ రూట్ వర్షాకాలంలో బొర్రా జంక్షన్ నుంచి ఉన్న రూట్ మాత్రమే ప్రిఫర్ చేయండి వర్షాకాలంలో. చూశారు కదా ల్యాండ్ స్లైడింగ్ జరిగింది, ఇంతకన్నా పెద్ద పెద్దవి జరిగాయి, ప్రిఫర్ చేయలేము.
ఆటో వచ్చారు.
ఫైనల్గా అయితే మేము కటిక వాటర్ ఫాల్స్ చేరుకున్నాం. సో మన బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే కటిక వాటర్ ఫాల్స్. పదండి పైకి వెళ్దాం. మామిడి మొక్కలు తీసుకున్నాం, జస్ట్ 20 రూపీస్.
చాలా చాలా
మెట్లు స్టార్ట్ అయినాయి. ఈ స్థలంలో ఆల్కహాల్ నిషిద్ధం. ఎవడైనా తాగడానికి 500 రూపాయలు జరిమానా. ఏమొచ్చేస్తాం? హలో, हैदराबाद से आया ये पहलवान పైల్మాన్, హైదరాబాద్ కా పైల్మాన్.
ఫ్రమ్ హైదరాబాద్. రావడం జరిగింది. మిగిలిన వాటర్ ఫాల్స్ అన్నీ కూడా కవర్ చేద్దాం అనుకున్నాం, కానీ అన్ సీజన్ వల్ల మిగిలిన వాటర్ ఫాల్స్ ఏటిల్లో కూడా వాటర్ ఫ్లో అనేది ఉంది.
అన్ సీజన్ వల్ల
కానీ కటిక మాత్రం 365 డేస్ కూడా వాటర్ ఫ్లో అని ఉంటుంది. Must visit place in Araku. ఈ మనం కొత్త రూట్లో వచ్చాం కదా, అది చాలా ఇబ్బందికరంగా ఉంది. మళ్ళీ తిరిగి అదే రూట్లో వెళ్ళాలి. ఇటు నుంచి వెళ్ళాలి అంటే మనకి
అంటే కొంతవరకు బాగానే ఉంది. ఒక 1 km కొద్దిగా డిఫికల్ట్, అది ఇంకా రోడ్డు వేయలేదు.
1 km.
ఇంకా మిగిలిన రోడ్డు అంతా పర్వాలేదు, కాకపోతే ఘాటీలు మాత్రం ఎక్కువగానే ఉన్నాయి, అది చూసుకొని రావాలి. గాయ్స్ ఇప్పుడు మేము కటిక వాటర్ ఫాల్స్ నుంచి బయలుదేరుతున్నాం. దీంతో ఇక్కడ మన అన్ season one day Araku trip అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మనం మళ్ళీ సుంకరమెట్ట వెళ్తాం. సుంకరమెట్ట నుంచి డైరెక్ట్ విజయనగరం వెళ్ళిపోతాం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన క్రేజీ ట్రావెల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.